వర్పు సహనం ప్రతిబింబించేటువంటి స్కిట్ మన చీఫ్ విప్ గారు జీబీ ఆంజనేయులు గారి అధ్యక్షతన చాలా మంది ఎమ్మెల్యేలు పార్టిసిపేట్ చేస్తున్నారు ఇది సంగతి వెంకటేశ్వరరావు ఏంటి రేపు ప్రోగ్రామ్స్ ఏంటో చెప్పు సార్ రేపు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్ ముందుగా శ్మశానం ఒకటి ఓపెన్ చేయాలి సార్ పొద్దున్నే శ్మశానం పెట్టాయా తప్ప సార్ ప్రజల భాగంగా బిల్డింగ్ ఓపెన్ ఇట్టడి పెట్టా వెంకటేశ్వర సార్

చిన్న అర్జెంట్ చిన్న అర్జెంట్ అయ్యో ఏమొద్దు అన్నగారు నాకు చిన్న అర్జెంట్ పని ఉండి వచ్చాను చెప్పండి ఏంటి మా నియోజకవర్గంలో మొన్న పెళ్ళయింది అనగారు ఐదు రోజులు అయింది పెళ్లి అయి అమ్మాయి మా ఊరు అమ్మాయి అబ్బాయి ఏమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం మా ఊరు సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి అనగారు ఏమైంది ఏమి చెప్తాం అనగారు ఫస్ట్ నైట్ పారిపోయాడు అన్నగారు ఫస్ట్ నైటే పారిపోయాడు దానికి నేనేం చేయాలి ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా ఆ పెళ్ళికొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయి తోటి కాపురం చేయించాలను గారు మీరు దానికి నాకేంటి బాధ్యత అనగారు ప్లీజ్ గారు మన సీఎం గారు ఏమో నలుగురు పిల్లలను కనాలి ముగ్గురు పిల్లలను కనాలి అంటున్నారు అనగారు మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు అన్నమాన కోసమే ఏం అనుకోవద్దు దయచేసి ఎలాగైనా సరే మీరు మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత వెంకటేషు సార్ సార్ ఏందయ్యా మా ఎమ్మెల్యే గారు సీఎం గారు రాజేశాలు సార్ సీఎం గారు రాజేశాలు నలుగురు పిల్లలు కావాలి అవును సార్ అవును సార్ సరే సరే దోబ్బ సరే సీఎం గారు చెప్పారు కాబట్టి ఎట్ట కట్ట నలుగురు పెద్దల్ని పంపించి నైతిక బాధ్యత ఊహించమంటున్నావుగా నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి సుబ్బారెడ్డిని చౌదరి గారిని అందరిని పంపించి ఎట్టకట్ట పెళ్లి కొడుకుని పెద్దలాడి తీసుకొచ్చి పంపిస్తా ఆ నలుగురు పిల్లలు మీరు చెప్పండి అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలి అన్నగారు నైతిక బాధ్యత పెళ్లి కొడుకు మీ ఊరోడు అలాగే సరే ఎమ్మెల్యే గారు మీరు అడిగారు మీ మాట కాదంట మిత్రుల చాలా థ్యాంక్స్ అనగారు అలాగే మంచి ఇచ్చారు పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి నచ్చ చెప్పి మీ మీ పెళ్లి కూతురు అప్పచెప్పేస్తాం చాలా చాలా సంతోషం అవసరమైతే హోంశాఖ మంత్రి వర్య శాఖలో వాడిని కూడా

ఏడు సుబ్బారెడ్డి బాగున్నావా నా పేరు వెంకటరెడ్డి అన్నా సరేలే వెంకటరెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి నా ముందు అబ్బు అమ్మ చెప్పింది ఆ అద్దోళ్ళ పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సినోడివి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా ఆ సరే పని ఉంటే చెప్పు తమ్ముడు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివండి ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ అవుట్ కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ దేవుంది అలాగే ఎందుకు ర్యాంక్ ఎంత ర్యాంకు రాలేదు ర్యాంక్ అంటే పోనీ ఇంటర్మీడియట్ ఎన్ని మార్కులు వచ్చినాయి ఎంత పర్సెంటేజ్ ఫైవా ఏదో కోటాలో సీట్ ఇస్తారంట కదన్నా ఏం కోట డొనేషన్ కోటేషన్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు నైన్టీ పర్సెంటా రెండు సబ్జెక్టులు అంటన్నా ఏంది గురి అరే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంకు రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పియట కష్టం కుదరదు ఏమనుకోమాక అన్నా నువ్వు అనుకుంటే అయింది అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే మందే కదా సార్ మరి బాగ్సంగ్ కాలేజీ మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్న ఎన్ఆర్ఐ కూడా మన అయితే విజ్ఞాన్ ఓర్దన్నా విజ్ఞానం కూడా మన ఎంపీ గారిదే రన్ని మనం ఏనప్పుడు మనోడికి మనం ఇవ్వకపోతే ఎట్టన్నా ఏ రా ఒక సీటా కరెక్ట్ సార్ కరెక్ట్ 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 ఆ చిన్న సిక్ తర్వాత తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి మెరిట్ అంటాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ అప్ప ఇలా అన్న అన్నా ననక మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏం లేదురా కోరు కొట్టమేరా తమ్ముడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్నా వాడు ఒకటే సత్తా ఎత్తుండన్న చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఏ ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ సార్ అరే అయ్యా ఏమనుకోబాకరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదని ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇంకా పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సిందే అనంటవా అన్న ర్యాంక్ వస్తే నీ కాడికి ఎందుకు వస్తానా